శ్రీరామ్, జై జై శ్రీరామ్. నా పేరు సూర్యరాట్నాల. దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ పర్యవేక్షణలో దాతల సహాయ సహకారాలతో ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా జూపాడు బంగ్లా మండలం నందికొట్కూరు తాలూకా పారమంచల్ చెక్ పోస్ట్ నందు శ్రీశైలం వెళ్ళే భక్తులకి ఉచితంగా మజ్జిగ, వాటర్ మిలన్ ఫ్రూట్స్ మరియు మెడిసిన్స్ని ఉచితంగా అందించడం జరుగుతుందండి. ఇది రెండవ రోజు, నిన్న ప్రారంభించిన ఇది రెండవ రోజు. ఈ యొక్క కార్యక్రమం నిమిత్తం దాతలు సహాయ సహకారాలు అందజేస్తారని ప్రార్థిస్తున్నాం. ఒక రోజుకు గాను సుమారుగా 25,000 రూపాయలు ఖర్చు అవుతుందండి. మనం మెడిసిన్స్ కానీ, వాటర్ అదే ఫ్రూట్స్ కానీ, బటర్ మిల్క్ కానీ వేలాదిగా వచ్చేటువంటి భక్తులకు మనం 24 గంటల పాటు ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుతున్నాం. ఈ యొక్క కార్యక్రమం నిమిత్తం దాతల సహాయ సహకారాలు అందజేస్తారని ప్రార్థిస్తున్నాం. మరిన్ని వివరాలకు daanadharma.org వెబ్సైట్ని విజిట్ చేయొచ్చు. నన్ను సంప్రదించవచ్చు. 9533357997 నా నెంబర్, నన్ను సంప్రదించవచ్చు. దాతల యొక్క కార్యక్రమంలో భాగస్వాములు అవుతారని, సహాయ సహకారాలు అందజేస్తారని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్. మెడిసిన్స్ అండి.
బొబ్బ మీద బొబ్బ మీద పోయి
భారీగా వచ్చింది అది.
చాలు
యాడ యాడ శివ అంటే.
నొప్పులు ఉన్నాయా?